Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, కొంతమందికి అరుదుగా కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి. అంటే ఒక అందరికీ అన్ని అవకాశాలు రావు.
ఉమ్,
ఇది నేను పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చెప్తున్నాను.
ఉమ్,
అంటే ఆయన మీద ఎంతో నమ్మకము, ఎన్నో ఆశలుతో జనాలు ఆయనకు ఓట్లు వేశారు, గెలిపించారు.
ఉమ్,
అంటే జగన్ గారు మీకు గుర్తుంటే అసెంబ్లీ గేట్లు కూడా తాకనేమో అన్న వైసీపీ వాళ్ళని ఆయన ఎదిరించి ఆయన నిజంగా ఛాలెంజ్గా తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచారు, వచ్చారు, అంతా బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
కానీ ఆయన మైక్లో మాట్లాడే వాటికిను చేతలకి ఎక్కడో కొంచెం పొంతన కుదరట్లేదేమో అనిపిస్తోందండి.
ఉమ్, ఉమ్,
దేనికంటే ఒక పక్క జీరో బడ్జెట్ పొలిటిక్స్ అంటారు.
ఉమ్,
మొన్న చూస్తే పెన్షన్ పంపిణీకి చంద్రబాబు గారి సభ చూడండి, అదేదో డేరాలాగా ఉంది.
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ గారి సభ చూస్తే దాన్ని డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టారని అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
రెండు, మళ్ళీ సినిమాలు మూడు నెలల తర్వాత సినిమాలు చేస్తానంటున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే ఏకంగా నాలుగు శాఖలు ఇచ్చారు Chandrababu naidu గారు. అంటే సీరియస్నెస్ లేదనుకోవాలా, లేకపోతే వస్తున్న అవకాశాన్ని నిజంగా నాలుగు శాఖలు ఆయన కరెక్ట్గా నిర్వహించి ఒక మార్గదర్శకంగా నిలబడితే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆయన.
ఉమ్,
అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పొరపాట్లు చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి చేతుల్లో మళ్ళీ అధికారం చేపడతారేమో అని.
ఉమ్, ఉమ్,
దేనికంటే రాష్ట్రానికి అది చెంపపెట్టు లాంటిది, మళ్ళీ అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే. అంటే ఈ ఈ ఆందోళనతో నేను మీతో ఈ టాపిక్ చేయాలి అని ఒక సంకల్పం మేడం.
ఉమ్.
చెప్పండి, అసలు మీ థాట్ ప్రాసెస్ ఏంటి ఈ టాపిక్ మీద?
ఇవాళ అందరికీ తెలిసిన విషయమే. మనం ఏదో కొత్తగా పరిశోధించి నేర పరిశోధన చేసినట్లుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఉమ్, చాలా క్లిష్టంగా ఉంది. ఆంధ్ర ప్రజలు ఒక గడ్డు కాలాన్ని ఎదుర్కొంటున్నారు. కాకపోతే ఆ ఆ వైసీపీ పాలనకి చర్మగీతం పాడి మొత్తానికి ఒక కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు, వీళ్ళ మీద ఎందుకు ఇంత ఆశ పెట్టుకున్నారు వాళ్ళు అంటే దాదాపు కేవలం పదకొండు సీట్లు మాత్రమే ప్రతి ఒక అప్పటి వరకు పరిపాలించిన పార్టీకి ఇచ్చి వీళ్ళకి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు అంటే అసలు ఎంత నమ్మకం పెట్టుకున్నారు ప్రజలు అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మీద ఆశలు నమ్మకాలు అన్నీ కోల్పోయి పూర్తిగా వీళ్ళని వీళ్ళని విశ్వసించి మాత్రమే ఈ విజయాన్ని ఇచ్చారు, వీళ్ళకి అఖండ విజయాన్ని. మరి ఇచ్చినప్పుడు వీళ్ళు దీన్ని ఎలా వాడుకుంటారు అనేది ఇక్కడ ఈ రోజు చర్చించాల్సిన విషయం. సమాజం మొత్తం కూడా దీని గురించి ఆలోచిస్తుంది. మనము వాడిని కాదనుకున్నాము, వీడి వీళ్ళని తీసుకొచ్చుకున్నాము, ఏంటి మన పరిస్థితి అని ఎవరికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాకపోతే ఒక నమ్మకం ఏంటి అంటే ఆ Chandrababu naidu అడ్మినిస్ట్రేషన్ ని వాళ్ళు చూశారు. కాకపోతే వాళ్ళు పప్పులో కాలేసింది ఎక్కడ అంటే, ఇంతకంటే బాగా చేస్తాడు, యంగ్ ఎనర్జెటిక్ అని చెప్తున్నాడు కదా, అలాగే మరి వేల కోట్లు సంపాదించి ఒక ప్రతిష్టాకరమైన యువ పారిశ్రామికవేత్తగా ఎదిగాడు కదా, మరి అలాంటి వాడు రాష్ట్రాన్ని కూడా ఆ బాట పట్టిస్తాడు అనుకున్నారు పాపం ప్రజలు. అనుకుని అంటే మనకి ఆ ప్రతి ఒక్కళ్ళ నోట్లో నుంచి ఈ స్పీడ్ స్పీడ్ అనే మాట అలవాటైపోయింది. స్పీడీ జస్టిస్ అంటున్నారు కదా, ఆ స్పీడీ జస్టిస్ స్పీడ్గా అయిపోవాలి, ఇన్స్టంట్ గా అయిపోవాలి, ఇన్స్టంట్ కాఫీ లాగా అయిపోవాలి అనుకుని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. మళ్ళీ వీళ్ళకి అర్థమైపోయింది, లెంపలేసుకున్నారు. ఆ మరి హైదరాబాద్ తోటి ఇప్పుడు ఆ అమరావతిని పోల్చుకోవడం మొదలెట్టారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా హైదరాబాద్ లాంటి డెవలప్మెంట్ మాకు కావాలి అని కోరుకుంటున్నారు. కోరుకుంటుంటే ఈ పరిస్థితి, అందుకే ఇవన్నీ కలగలిపే వీళ్ళకి విజయం వచ్చింది. మరి ఇప్పుడు వీళ్ళ మీద ఇంత బాధ్యత ఉన్నప్పుడు వీళ్ళు Chandrababu naidu అయినా, లోకేష్ అయినా, Pawan Kalyan అయినా, ఎవరైనా గెలిచిన ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, చాలా చాలా పూర్తి ఆ సమయాన్ని, పూర్తి మెదడుని ఉపయోగించి ఆ రాష్ట్రాన్ని బాగు చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకోవాలి. మరి ఆ ఒక విషయానికి నాకు బాగా ముచ్చటేసింది ఏంటి అంటే, ఆ మూడోసారి గెలిచాడు బాలకృష్ణ, మంత్రి పదవి తీసుకోవాలి. ఎందుకు అంటే ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే, ఒక cinema actor, plus Basavatarakam hospital డైరెక్టర్గా ఆయన పోషించే పాత్ర అద్వితీయమైంది. అసలు ఆయన చెప్పకుండా వస్తాడు హాస్పిటల్కి వచ్చి. ఆయన మామూలుగా అయితే ఏంటంటే హైయర్ అఫీషియల్స్తో మాట్లాడతారు అందరూ, కానీ ఆయన ఈ తుడిచే వాళ్ళు ఉంటారు చూడండి, నేను స్వయంగా గమనించా. ఎందుకంటే నేను అక్కడికి చాలా రెగ్యులర్గా నా యాక్టివిటీస్లో భాగంగా నేను వెళ్ళేదాన్ని. అలాంటి సందర్భాల్లో నేను చూసా. ఏంటంటే ఈ ఊడ్చేవాళ్ళు తుడిచేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని పలకరిస్తాడు ఆయన ఆప్యాయంగా, అంత శ్రద్ధ పెడతాడు దాని మీద. ప్రతి వార్షికోత్సవ సభకి ఖచ్చితంగా వస్తాడు. ఇక ఎప్పుడన్నా మరీ తప్పనిసరి పరిస్థితుల్లో రాడేమో కానీ మామూలుగా అయితే వస్తాడు. అంటే మరి నేను ఇంత పెద్ద వ్యవస్థను చూసుకుంటున్నాను, పైగా దాన్ని పెంచుతున్నాడు, ఎక్కడ భేషజాలు లేకుండా దానికి సంబంధించి ఏదో రెగ్యులరైజేషన్స్ కావాలంటే కేసీఆర్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు, కూర్చుని చేయించుకొచ్చుకున్నాడు.
అది పైకి అలా బోళా మనిషిలాగా కనిపిస్తాడు కానీ అతను ప్లానింగ్, అతను క్లియర్ కట్ గా నాకు ఇవాళ మంత్రిగా నాకు ఒక పదవి కావాలా, నేను ఆల్రెడీ నాకున్న కమిట్మెంట్స్ ని నేను బాగా ఫుల్ఫిల్ చేసుకోవాలా అంటే అతను కమిట్మెంట్స్ కే ఓటేశాడు. అలాగే ఇప్పుడు Chandrababu naidu కూడా అతనికి డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యే బిజినెస్లు ఏమీ లేవు, రాజకీయాలు తప్పితే రెండోది లేదు అసలు, కేవలం రాజకీయాలే. అంటే అతను రాజకీయ జీవితం మొదలెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంతే. అంటే నేను చెప్పేది ఏంటంటే నాకేదో మొత్తం వాళ్ళ జీవితాల గురించి తెలుసని కాదు, ఇప్పుడు ఎక్కడైనా పలానా వ్యాపారంలో ఉన్నాడు అంటే ఆ తెలుస్తుంది కదా. ఈ హెరిటేజ్ మట్టుకు వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు వాళ్ళు నిర్వహించుకున్న బిజినెస్. మరి ఇప్పుడు లోకేష్ కూడా మొత్తం బిజినెస్లన్నీ పక్కన పెట్టేసేసి పూర్తి కాలం రాజకీయ నాయకుడిగానే స్థిరపడటానికి సిద్ధపడి వచ్చాడు. మరి ఇక్కడ మనం ఈ ఎవరైతే ఒక మూడో వ్యక్తి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నామో ఆ పవన్ కళ్యాణ్ గురించి. ఈ పవన్ కళ్యాణ్ నాలుగు శాఖలు తీసుకున్నారు. తీసుకున్నారా ఇచ్చారా అనేది వేరే విషయం. నాలుగు శాఖల బాధ్యతలో ఆయన ఉన్నారు, పైగా ఆ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక రకంగా Chandrababu naidu కూడా ఆ అందరూ అతన్ని దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని అంటుంటే ఏదో అవహేళనకు మాట్లాడారు తప్పితే అదేదో ఒక పాజిటివ్ నేచర్లో ఏ రోజు మాట్లాడాల ఆ విషయాన్ని. కానీ Chandrababu naidu నిజంగానే ఆ తన కొడుకు కంటే కూడా ఎక్కువ న్యాయం చేశాడనే ఆ చెప్పొచ్చు. సరే, ఏది ఏమైనా వాళ్ళిద్దరు పొత్తులో భాగంగా జరిగింది కాబట్టి ఇది ఓకే, దాని గురించి కూడా ఎవ్వరికీ అభ్యంతరం లేదు. ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి మెజారిటీ వచ్చింది, వాళ్ళకి అధికారం వచ్చింది, అధికారాన్ని వాళ్ళు ఎలా పంచుకుంటారనేది వాళ్ళ ఇష్టం. మనకు కావాల్సింది ఏంటంటే ప్రజలకి వీళ్ళు మనసా వాచ కర్మణ పూర్తి కాలం వాళ్ళ మంత్రిత్వ శాఖల్లో వాళ్ళు పూర్తిగా బాధ్యతతోటి న్యాయం చేస్తున్నారా లేదా, ప్రజలకి వాళ్ళదైన పరిపాలన వాళ్ళు అందిస్తున్నారా లేదా, వాళ్ళ మార్క్ వాళ్ళు వేసుకుంటున్నారా లేదా, అది ప్రజలకి సత్ఫలితాలు ఇస్తుందా లేదా అనేదే మనకు కన్సర్న్. ఆయన నాలుగు కాదు నలభై ఉంచుకోమనండి, మనకి ఏమి సంబంధం లేదు, అన్ని శాఖలకి న్యాయం చేస్తారా లేదా. మరి అక్కడే వస్తుంది ఒక చిన్న డౌట్. ఆయన నేను ఒక మూడు నెలలు ఆ సినిమాలకి వెళ్ళను, తర్వాత సినిమా షూటింగులు చేసుకుంటాను అని చెప్పి ఆయన అన్న వార్త బయటకు వచ్చింది. ఇది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకు ఇబ్బందికరమైన పరిస్థితి అంటే, మరి మీకు నాలుగు శాఖలు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా బాధ్యతలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ నాలుగు మంత్రిత్వ శాఖలు, అది కూడా మంచి మంత్రిత్వ శాఖల్లో మీరు ఉన్నప్పుడు మీకు అసలు ఇరవై నాలుగు గంటల టైం సరిపోదు పూర్తి బాధ్యతగా ఉండటానికి. పైగా మీరు ఆ మీ మీద ఇప్పుడు ఆ వైసీపీ వాళ్ళకి Chandrababu naidu మీద కంటే కూడా వైసీపీ మీద వైసీపీ వాళ్ళకి Pawan Kalyan మీదనే కోపం ఉంది. ఎందుకంటే అసలు ఈ Pawan Kalyan అనేవాడు ఆ చంద్రబాబు నాయుడుతో జతకట్టబట్టే కదా చంద్రబాబు నాయుడికి ఇంత బలం వచ్చింది. ఆ అసలు మనం మనకు అధికారం పోవటానికి పరోక్షంగా పవన్ కళ్యాణే కారణము అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్టార్ట్ చేసేసారు Pawan Kalyan మీద. ఏంటంటే ఆ అప్పుడెప్పుడో నువ్వు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పావు కదా, మరి ఆ ముప్పై వేల మంది నీకు అధికారం వచ్చింది కదా, ముప్పై వేల మంది అమ్మాయిల సంగతి ఏంటి అని అడుగుతున్నారు వాళ్ళు. అడుగుతుంటే ఇంకా ఆ మరి ఆ ఆయన మొన్నటి నుంచి ఆ పని మీద దిగిపోయారు. దిగి ఒక తల్లి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయిని ఇరవై నాలుగు గంటల లోపు జమ్మూ కాశ్మీర్లో ఉంది అని కనుక్కుని రప్పించడానికి ఏర్పాట్లు చేశారు. అంటే మనం తలుచుకుంటే చేయగలం అన్నమాట. ఇప్పుడు ఈ ముప్పై వేల మంది అమ్మాయిల్లో ఆ స్త్రీల విషయంలో ముప్పై వేల మంది కాదు, ఈరోజు ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి అర్జెంటుగా. అసలు దీనికంటే ఆ అమరావతి అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ విషయాలే, కానీ ఈ మంత్రిత్వ శాఖకు సంబంధించి మట్టుకు ఆ ఈ అమ్మాయిల విషయం స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి మరి ఎవరున్నారో వాళ్ళు చేయాల్సింది ఏంటంటే హోంశాఖతోటి కలిపి వాళ్ళు ఒక జాయింట్ గా అసలు ఈ అదృశ్యమైన ముప్పై వేల మంది ఇప్పుడు ఆ వాళ్ళ గురించి కనీసం ముప్పై వేలు కాదండి, పదిహేను వేలే మా కేంద్రం నుంచి తప్పుడు సమాచారం వచ్చింది, వాళ్ళు కూడా ఏదో పొరపాటు పడ్డారు, లేదు పదివేల మంది, అసలు ఈ పదివేల మంది ఎక్కడున్నారు, మనం పట్టుకోగలమా లేదా అనేది ఇది మనకి ఒక చిత్తశుద్ధికి సంబంధించిన విషయం మహిళల పట్ల. ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి Pawan Kalyan విషయంలో. ఎందుకంటే ఈ ముప్పై వేల మంది అమ్మాయిల విషయం తీసుకొచ్చింది పవన్ కళ్యాణే. ఆ మోడీ ఆ జగన్మోహన్ రెడ్డిని కూడా హెచ్చరించకుండా ఇది ఒక రాజకీయ అవకాశంగా తీసుకుందామని, దీన్ని ఒక రాజకీయ పనిముట్టుగా వాడుకోవాలని Pawan Kalyan చెవులోనే చెప్పాడు. ఎవరికీ చెప్పలా, ఎవరికీ తెలియదు, ఎక్కడ పేపర్లో రాలేదు. మొదటిసారిగా మాట్లాడింది పవన్ కళ్యాణే. పవన్ కళ్యాణ్కి నాకు నిఘా వర్గాల ద్వారా తెలిసింది అని చెప్పారు. ఆ నిఘా వర్గాల వాళ్ళు ఏ అథారిటీతో పవన్ కళ్యాణ్కి చెప్తారు? మోడీ చెప్పమని చెప్పకపోతే సరే, అవన్నీ నాకు అనవసరం. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి అంటే ఈ ముప్పై వేల మంది అమ్మాయిల గురించి Pawan Kalyan ఏం చేయబోతున్నారు? ఎందుకంటే సమస్యలు లేవనెత్తింది ఆయనే, పరిష్కారం కూడా ఆయనే చూపించాలి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన మీద. పైగా ఇంకొక మాట కూడా వచ్చింది మొన్న పెన్షన్లు పంచిన దగ్గర, నేను జీవితంలో మొదటిసారి మీలాంటి పొలిటీషియన్ చూస్తున్నాను అని చెప్పి ఆ హెడ్డింగ్లు పెట్టేస్తారు.
క్యాప్షన్స్ వచ్చేసినాయి బయటికి. అంటే ఇది ఇది లీడర్ సినిమాలో ఒక డైలాగ్ అనమాట. ఒక కలెక్టర్ అంటాడు ముఖ్యమంత్రిని, మనం పోలికల వరకు చాలా బాగుంది, కానీ పని విధానం ఏంటి, మన ప్లానింగ్ ఏంటి, మన రిజల్ట్ ఏంటి, అన్నిటికన్నా ముఖ్యంగా రేపొద్దున ఒక వైట్ పేపర్ ప్రజల ముందు పెట్టేటప్పుడు మీ సమస్యలు ఇవి, ఈ సమస్యలను నేను ఈ విధంగా అడ్రస్ చేశాను, ఈ విధంగా నేను పరిష్కారం చేశాను, నేను ఇందుకే వచ్చాను, మీరు నన్ను ఇందుకే ఎన్నుకున్నారని చెప్పుకోగలగాలి. చెప్పుకోవాలి అంటే మనం ఇవాళ అధికార పటాటోపం చూపించకూడదు. ఈ ఏమి ఆ ఇవాళ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజల మధ్యకి వెళ్ళే కార్యక్రమాలు అవేం ఫ్యాషన్ షోలు కాదు, లేదంటే ఈవెంట్ మేనేజ్మెంట్ చేసే షోలు కాదు. ఇప్పుడు సినిమా వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు ఒక క్యాసెట్ రిలీజ్ ఫంక్షన్ కూడా బోలు డబ్బులు ఖర్చు పెడతారు. ఒక పాట రిలీజ్ కి ఒక్కొక్క పాటని ఒక్కొక్క ఊర్లో రిలీజ్ చేస్తా ఉంటారు. ఎందుకు చేస్తారంటే వాళ్ళు పది రూపాయలు పెట్టి వంద రూపాయలు సంపాదించుకోవాలి కాబట్టి వాళ్ళు ఖర్చు పెడతారు. కానీ మనం అలా కాదు కదా. ఈ ప్రభుత్వ కార్యక్రమాల్లో సం ఖర్చు పెట్టే ప్రతి పైసా ప్రజలది, తిరిగి ఎంత వస్తుంది అనేది ఆ మనకి ఇక్కడ లెక్కలు దొరకవు. ధనం అయితే ఖర్చు అయిపోతా ఉంటది. అందుకే సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు హడావుడులు చెయ్యొద్దు. అసలు ఇంతకు మించి ఇట్లాంటి ప్రోగ్రామ్ ఇంకోసారి ఎప్పుడు మేము చూడలేదు అనేటట్లు చేయాల్సిన పని లేదు. ఇంతకు ముందు ఎప్పుడు ఇలాంటి రిజల్ట్ రాలేదు అనేది దానికి పని విధానంలో మీరు చూపించండి. ఇప్పుడు ఇవాళ చాలా చిన్నవాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు తక్కువ ఖర్చుతో, బాగా డబ్బులు ఖర్చు పెట్టి పెద్దవాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. పెళ్ళిళ్ళు ఎలా చేసుకున్నారు అనేది కాదు, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారన్నది ఇంపార్టెంట్. ఖర్చు ఖర్చులోంచి సంతోషం రాదండి. సంతోషం రావాలి అంటే ఒక ఎక్సర్సైజ్ జరగాలి. పెళ్లి ఎలా నిలబడాలి అంటే ఇద్దరు మనుషులు వాళ్ళు మనసా వాచ కర్మణ ఉండాలో, అలాగే ఈ రాజకీయ నాయకులు కూడా మనసా వాచ కర్మణ, ఇది నా బాధ్యత, ఇది నాకు ప్రకృతి ఇచ్చిన బాధ్యత, ప్రజలు ఇచ్చిన బాధ్యత అనుకోవాలి తప్పితే దొరికింది ఇంతే చాలు అని చెప్పి ఫంక్షన్లో ఆర్భాటంగా చేసుకోవడము ఎందుకు అనాల్సి వస్తుందంటే ఇవన్నీ ఇవన్నీ మీ శత్రువులకు ఆయుధాలు కాబోతున్నాయి రేపొద్దున. నిన్న కాక మొన్న పెన్షన్ల విషయం చూసాం, Chandrababu naidu ఫంక్షన్ జరిగింది మంగళగిరిలో. అక్కడ చాలా చిన్నగా చాలా మామూలుగా పేదవాళ్ళకి పెన్షన్లు ఇచ్చే విషయంలో ఆ చాలా బడ్జెట్ ఓరియంటేషన్ తోటి ఆ ప్రోగ్రామ్ జరిగింది. అదే Pawan Kalyan సభలో కలెక్టర్ మాట్లాడడం, ఆ సభ చాలా, ఆ మీటింగ్కి చాలా ఖర్చు అయింది. మొదటి నుంచి Pawan Kalyan చెప్పేది ఏంటి అంటే, చాలా సింపుల్ గా కనిపిస్తాడు మనిషి, చాలా సింపుల్ గా మాట్లాడతాడు. ఎప్పుడు ఆయన నోట్లోంచి వచ్చేది ఒకటే మాట, జీరో బడ్జెట్, జీరో బడ్జెట్ అనేది. జీరో బడ్జెట్ పాలిటిక్స్ చెయ్యాలి, డబ్బులు ఖర్చు పెట్టకూడదు, ఇలాంటి మాటలు చెప్తా ఉంటారు. అందుకే కాకపోతే ప్రజలు ఏం చేస్తారు అంటే, మనం మాట్లాడింది వింటారు, గుర్తుపెట్టుకుంటారు, ఎవ్వరు మర్చిపోరండి. మనం ఏం చేసామో చూస్తారు, ఎలా చేసామో చూస్తారు, దానికి దీనికి పొంతనుందా లేదా అని చూస్తారు, పొందిక కుదురుతుందా లేదా అని చూస్తారు. లేనప్పుడు సైలెంట్ గా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఎవరైనా ఊహించారండి జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోర పరాజయాన్ని? ఎవరైనా ఊహించారా అసలు? ఈడ్చి కొట్టారు ప్రజలు. ఎందుకు? ఆయన చెప్పేదానికి ఆయన చేసిన దానికి చాలా తేడా ఉంది కాబట్టి. పైగా ఈ రోజు మన రాష్ట్రం మళ్ళీ ఇంకొకసారి ఇంకొంతమంది చేతుల్లోకి వెళ్ళకూడదు. వెళ్ళకూడదు అంటే ఇప్పుడు ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో, Chandrababu naidu, Pawan Kalyan, లోకేష్, ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో, ఈ ముగ్గురు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మూడు వందల అరవై రోజులు వీళ్ళు చాలా జాగరూకత ఉండాలి. మనం చేసే ఒక పని శత్రువుకి ఆయుధం అవ్వబోతుందా? అయితే నష్టం ఎవరికి? రాజకీయ నాయకులకి ఏ నష్టం ఉండదండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నష్టపోయేది ప్రజలే. ఈరోజు జగన్కి ఏమైంది చెప్పండి? ఆయన ఆస్తులు ఏమైనా పోయినాయా? ఆయన ప్యాలెస్లు ఏమైనా పోయినాయా? ఏం పోలేదుగా. ఒక ప్యాలెస్లో కాకపోతే ఇంకో ప్యాలెస్లో ఉంటున్నాడు, ఒక చోట కాకపోతే ఇంకో చోట ఉంటున్నాడు. ధైర్యంగా ఆ రిషికొండ ప్యాలెస్ కట్టుకున్నాడు. ఏం చేయగలుగుతున్నారు ఆయన్ని? అలాగే పార్టీ ఆఫీసులు కట్టుకుంటున్నాడు, మళ్ళీ వాటిని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకున్నాడంట. ఏంటి ఇప్పుడు మనం ఇంత మొన్నటిదాకా ఏమనుకున్నామంటే, అవి ప్రభుత్వ స్థలాల్లో కట్టాడు కాబట్టి ఆ అవి మళ్ళీ ప్రజలకే చెందాలి, ప్రజలకు సంబంధించిన ప్రభుత్వ ఆఫీసులకి ఏట్ల కన్నా ఇవ్వాలి అని అనుకున్నాం. ఇప్పుడు బ్యాంక్ వాడు ఊరుకుంటాడా అప్పు కట్టకపోతే? అసలు కాకపోతే ప్రభుత్వం స్థలంలో బిల్డింగ్ కట్టేదానికి నువ్వు అప్పెట్ట ఇచ్చావురా అని ఆయన్ని మాట్లాడొచ్చు, అది వేరే విషయం. కానీ మనోడు ఫిట్టింగ్లు మాస్టర్ ఫిట్టింగ్లు పెట్టకుండా వెళ్ళడు కదా. మరి ఇవన్నీ చేశాడు కదా, ఆయన ఏం చేయగలుగుతున్నారు చెప్పండి? అందుకని రాజకీయ నాయకులకి ఏం కాదండి, రెస్ట్ తీసుకుంటారు అవసరమైతే. బెదిరిస్తున్నారు కూడా కదా ప్రజలతోటి, మీరు మమ్మల్ని ఎన్నుకుంటే సేవ చేస్తాము, లేదంటే రెస్ట్ తీసుకుంటాము, మా పోయేదేమీ లేదని. కేసీఆర్ అదే మాట అన్నాడు, జగన్ అలా అదే మాట అన్నాడు. అందుకే ఇద్దరిని రెస్ట్ తీసుకోమని పంపించారు. రేపు మీకు కూడా అదే పరిస్థితి రావద్దు. రావద్దు అంటే డే వన్ నుంచి పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లు మీరు బుద్ధితోటి ఉండాలి. ఇది లేకపోతే గనక మళ్ళీ స్వార్థపరుల చేతుల్లోకి అధికారం వెళ్తే అల్టిమేట్ గా ప్రజలు మిమ్మల్ని తిడతారు, మీకు మంచి అవకాశం ఇచ్చాం, మీరు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు అని. అలాగే సినిమాల గురించి ఏ మాత్రం ఆలోచన చేసినా కానీ Pawan Kalyan ఈ ఐదేళ్ల కాలం పాటు సినిమాలకి పూర్తిగా పులి స్టాప్ పెట్టి ఆయన నాలుగు శాఖలకి ఆయన పూర్తి న్యాయం చేస్తే తప్పితే ఆ రాష్ట్రం కోలుకోదండి. అలాగే Chandrababu naidu అయినా అంతే, లోకేష్ అయినా అంతే, గెలిచిన ఎమ్మెల్యేలైనా సరే మీరు ప్రాణం పెట్టండి ప్రజల కోసం. ప్రజల మట్టుకు మీ వెంట ఉంటారు. మిమ్మల్ని ఇప్పుడు నమ్మారు కదా, మళ్ళీ మీ వెంట ఉంటారు. ఇది మీరు మీకు ఇంత ఇదిగా ఓట్లేసి గెలిపించిన ప్రజలకి మీరు ఆ రుణం తీర్చుకోవడం అంటే ఇది ఒక్కటే. పవన్ కళ్యాణ్కి మరీ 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 హెచ్చరించేది ఏంటి అంటే వాగాడంబరాలకి, లేకపోతే సినిమా డైలాగులకి, లేదు అనుకుంటే ఆ మోడీ చెవిలో ఊదితే చెప్పేదానికి వాటికి విలువ ఉండదండి. విలువ ఏంటి అంటే నువ్వు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావా లేదా, అంతే, సింపుల్. లేకపోతే చరిత్ర క్షమించదు వీళ్ళని.
నిజం మేడం. దేనికంటే ఇది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ జన సైనికులు కానీ అపార్థం చేసుకోకుండా, అంటే
అవును, అపార్థం చేసుకోవద్దు.
ఇది ఒక సు సువర్ణ అవకాశం. దేనికంటే రేపు భవిష్యత్తులో సరే Chandrababu naidu గారు ఆయన అంటే యువ యువకులు కాదు కంపారిటివ్లీ Pawan Kalyan, లోకేష్, జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే ఆయన వేరే తరం నాయకులు. భవిష్యత్ తరం నాయకులు అనంగా మనకి కనిపించేది ఫస్ట్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, నారా లోకేష్ గారు. వీళ్ళు ముగ్గురులో హల్లికి హల్లి సున్నకి సున్నా అని అన్నట్టుగా పాలని నీళ్ళని వేరు చేసే విధంగా ప్రజలకి చూపించకపోతే అందరూ ఒకటే అనే ఒక ధోరణిలోకి ప్రజలు వెళ్తే ప్రజాస్వామ్యానికి అది మంచిది కాదు. అంటే ఆ ఉద్దేశంతోనే మనం బాధ్యతాయుతంగానే చెప్తున్నాం.
అవును,
దేనికంటే మంచి మంచి ఎప్పుడు కొంచెం చేదుగానే ఉంటుంది, కాస్త కాస్త చేదుగానే ఉంటుంది.
అవును, చేదుగానే ఉంటది. కానీ ఆ ఆ చేదుని మింగితేనే మంచి ఫలితం వస్తుంది.
అవును.
మీరు ఆ చేదుని ఇది చేదుగా ఉంది అని పక్కన పెట్టేశారనుకోండి, ఇప్పుడు మందు మీద అలిగితే రోగికి ఏమొస్తుందండి?
పర్ అవును. అవును.
అంతే కదా. మనమైనా అంతే. మనం జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా మాట్లాడాము, వీళ్ళకి ఇంకా అంత చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ముందు ముందు హెచ్చరికలు చేస్తున్నాం, ముందస్తు హెచ్చరికలు అంతే.
అవును.
అలా కాకుండా మీరు ఆ చారానా కోడికి బారానా మసాలా వేసినట్టు ప్రభుత్వ కార్యకలాపాల్లో మీరు విపరీతంగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టారనుకోండి, ఇవాళ మన రాష్ట్రం ఉన్న పరిస్థితికి మట్టుకు అవి తట్టుకోగలిగే పరిస్థితులు అయితే రాష్ట్ర ఖజానా లేదండి. పైగా ఇంకా తాకట్టు పెట్టడానికి ప్రజలు తప్పితే ఏమీ లేదు అక్కడ. అందుకని ఆ విషయంలో మటుకు కొంచెం జాగ్రత్త వహించాలని చూస్తాను.
ప్రజలు కూడా లేరండి. మందుబాబులను ఆల్రెడీ తాకట్టు పెట్టేశారు. ఇంక ప్రజలు కూడా లేరని చెప్పుకోవాలి. ఏదేమైనా పరోపకారి లోక విరోధి అంటారు కదా! చూద్దాం. మన కామెంట్స్ కూడా ఆడుకుంటారేమో.
అలాగే
అయినా పర్లేదు. అయినా పర్లేదు. రాష్ట్ర శ్రేయస్సు కోసమే మనం ఈ వీడియో చేస్తున్నాము.
అలాగే.
ధన్యవాదాలండి.